అన్నం తిన్నాక అక్కడ వాళ్ళు లవంగాలు ఇచ్చారు. లవంగాలు ఎందుకు ఇచ్చారు? ఏంటి సార్ ఇంత 10 లక్షలు ఖర్చు పెట్టాము మేము, లవంగం ఏంటి ముష్టి లవంగాలు మా దగ్గర లేవా ఏంటి కొనుక్కొని తినలేవా అంటే, నాయన ఈ లవంగాల గురించి నీకు తెలీదు, దా కూర్చోబెట్టి చెప్తానని అక్కడ పెద్ద షెఫ్, ఆ షెఫ్ కూర్చోబెట్టి ఒక్క లవంగం తిన్నాక నీకు 1000 లాభాలు ఉన్నాయని చెప్పి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తే మతిపోయింది నాకు. అంటే తెలుసు కానీ మనకు అశ్రద్ధ, ఏ విలువ లేదు. కానీ ఆ లవంగం ఒక్కటి తింటే అన్నం తిన్నాక పళ్ళు శుభ్రంగా ఉంటాయి, పళ్ళు దుర్వాసన రాదు, బ్లడ్ ప్రెషర్ లోలో ఉంటాయి, ఇమ్యూనిటీ రోగ నిరోధక శక్తి బ్యాలెన్సింగ్గా ఉంటుంది, కడుపులో బ్యాక్టీరియా చచ్చిపోతుంది, నోట్లో బ్యాక్టీరియా పళ్ళకి ప్రధాన శత్రువులు ఎవరైతే ఉన్నారో అవన్నీ ఒకే ఒక్క లవంగంతో పోతాం. ఒకే ఒక్క లవంగంతో అన్నీ మాయమైపోతాయి. గడిచిన 3 సంవత్సరాల నుంచి లవంగాలు తింటూనే ఉన్నాను అన్నం తిన్నాక. పరగడుపున లవంగం నీళ్ళు, లవంగం టీ, అన్నీ లవంగం లవంగం లవంగం. ఈ లవంగంలో సోదొద్దు అని కానీ మర్చిపోకండి.